వెయ్యి మందితో జనసేన తీర్థం పుచ్చుకున్న మారం వెంకటేశ్వరరావు. మాజీ కౌన్సిలర్, ఆర్యవైశ్య సంఘ గౌరవ అధ్యక్షులు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు సుమారు వెయ్యి మంది ఆర్యవైశ్యులు, ఇతర స్నేహితులు, ముప్పై ఒక్కవ వార్డు ప్రజలు వైఎస్సార్సీపీకి రాజీనామా చేసి జనసేన కండువా కప్పుకున్నారు. తొలుత ఎస్వీఆర్ సర్కిల్ నుండి భారీ ఊరేగింపుగా ఎంవీఆర్ రెసిడెన్సీ వరకు మూడు వేలు మందితో ర్యాలీ నిర్వహించారు. తదనంతరం ఎంవీఆర్ రెసిడెన్సీ వద్ద ఏర్పాటు చేసిన సభలో పలువురు వక్తలు మాట్లాడారు.
రాజకీయంలో ఉంటూ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు సాయం చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి సుమారు వేల మంది అన్న ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం, వర్ధిల్లాలి మారు వెంకటేశ్వరరావు నాయకత్వం, వర్ధిల్లాలి మారు వెంకటేశ్వరరావు నాయకత్వం. సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో జనసేన కుటుంబాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొలిశెట్టి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారని ఎటువంటి తనదైన శైలిలో న్యాయం చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్న శ్రీ మారు తాడేపల్లిగూడెంలో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారిని నేను కూడా దగ్గరుండి గెలిపించడానికి కూడా మా తాడేపల్లిగూడెం జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ రేపు రాబోయే ఎన్నికల్లో, ఎందుకంటే రేపు రాబోయే ఈయన గత ఐదు సంవత్సరాల నుండి కూడా కరోనా కష్టకాలంలో ఉన్న ఏకైక నాయకుడు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతోనే జరిగిందో బొలిశెట్టి శ్రీనివాస్ అన్నని అసెంబ్లీ పంపవలసిందిగా తనదైన శైలిలో ఉంటూ అధిక అధికార పార్టీ గెలవడానికి చాలా వరకు కష్టపడి ఉండడానికి ముందుకు వచ్చినటువంటి శ్రీ మారు వెంకటేశ్వర గారికి, అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ అభివృద్ధి లేని పాలనపై నేను కూడా పోరాటం చేయాలి. రేపు రాబోయే ఎన్నికల్లో నాగరాజు నాగరాజు తాడేపల్లిగూడెం ప్రజలారా, అన్నలారా, అక్కలారా, వ్యాపారస్తులారా, సోదరులారా, శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు నాయకత్వం, మారు వెంకటేశ్వరరావు నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం.
నువ్వు అడ్డు ఆయనతో ఉంటే ఇంకేం వస్తుంది వీడియో.
మీడియా వారు ఒక్కరు ఎదురు నుంచోండి, మిగతా అందరూ కూర్చోండి. ముందుగా కరణం సత్యనారాయణ గారిని వేదిక మీద ఉన్నారు ఆయన దూరం.
కడియా కడియత తాతాజీ గారు కూడా వేదిక మీద రావాలని కోరి ప్రార్థిస్తున్నాం. ముందుగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొలిశెట్టి ముందుగా జనసేన కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువా వేస్తున్నారు. జై జనసేన! బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, మారం వెంకటేశ్వర గారి నాయకత్వం.
మదేన మదేన భాతి భాతి మదేన మదేన ఖంగం మదేన మదేన ఖో కం జలధరే జలధరే కం.
నువ్వు నీకన్నా తాడేపల్లిగూడెంలో అవినీతి పరుడు ఎవరన్నా ఉన్నారంటే ఒక కొట్టు సత్యనారాయణ అని ఈ సభాముఖంగా తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు అంటే నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ అంతు చూస్తా, నేను పైన జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, నేనే రాజుని ఇక్కడ, వీళ్ళ అవతల యువతలేమో వీళ్ళ బ్రాహ్మణ కాదు, బొలిశెట్టి శ్రీను గారు కూడా మంచి నాయకుడు. మీరు ఎలాంటి బెదిరింపులు మాని మీరు బెదిరింపులకు ఎవరు కూడా తాడేపల్లిగూడెంలో తావివ్వద్దు. అలాంటి వ్యక్తి ఎవరో పిచ్చ పిచ్చోళ్ళందరూ తిరుగుతున్నారు ఊళ్ళో, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు. మన తాడేపల్లిగూడెం డెవలప్ అవ్వాలంటే బొలిశెట్టి శ్రీను నాయకత్వం, బొలిశెట్టి శ్రీను నాయకత్వం. అలాగే గూడెంలో మళ్ళా మనకి విజయోత్సవ సభ మినిస్టర్ అయ్యాక బొలిశెట్టి శ్రీను గారు ఇక్కడే నిర్వహించడం జరుగుద్ది. అలాగే మా వాసవి మాత ఫస్ట్ గుడికి వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే తాడేపల్లి గూడెంలో గెలిచి తీరతారో అది తథ్యం, ఇదివరకు జరిగింది. అలాగే మా వాసవి మాత గుడికి వచ్చి శ్రీనివాస్ గారు ఒక్కళ్ళే ఫస్ట్ ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే వైఎస్ఆర్ అందరూ కూడా ఇవాళ బొలిశెట్టి శ్రీను గారు వెనకాల ఉన్నారు. కాదని ఒక ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఈ రుజువు ఒప్పించగలిగితే నేను రేపు పొద్దునే రాజీనామా చేసి వెళ్ళిపోతా. తాడేపల్లిగూడెం పద్నాలుగు వేల ఓట్లు వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని, వన్ సైడ్ గా బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటున్నారు. కానీ మీరు వెయ్యయ్యో మాట్లాడుతున్నారు, డబ్బుల గురించి మాట్లాడద్దు. డబ్బుల గురించి మాట్లాడితే ఒక మార వెంకటేశ్వరరావుకే తెలుసు నీ గురించి, ఎవరికే తెలుసు తాడేపల్లిగూడెంలో. అలాంటి మాటలు ఒక పేకాట ఆడితే వాళ్ళు అంటావు, లేకపోతే దొంగలు అంటావు, సెటిల్మెంట్ అంటే ఏంటిది ఇవన్నీ? ఒక రూమ్ రౌడీ నువ్వు, ఒక రూమ్ సెటిల్మెంట్ నువ్వు. అలాగే వైఎస్ఎస్ని ఒక తగులో ఒక అన్నదమ్ముల మీద తగువ పెట్టించి ఇరవై రెండు లక్షల రూపాయలు మా పెద్ద మనుషులతో వైఎస్ఎస్ తో తీసుకున్నావు ఏకైక వ్యక్తి నువ్వు. ఇవన్నీ కొద్దిగా ఈ నెల రోజులు జాగ్రత్తగా ఉండి ఎలక్షన్ పని చూడవలసిందిగా మీరు కోరుతున్నాను. ఇలాంటివి మాట్లాడితే మీరు ఇంకా కోల్పోతారు, మొత్తం మీకు తేడా వచ్చేసింది. జాగ్రత్తగా మీరు ఆరోగ్యం చూసుకోండి సార్. అయ్యా, ఒక నిర్ణయం తీసుకొని మేము వెళ్ళిపోవడం ఎందుకు జరుగుతుంది? మీ దగ్గర డెవలప్ చేయగల దమ్ముంటే నేను తాడేపల్లిగూడెంలో ఇచ్చేసా, నేను ఇది చేస్తా అని చెప్పు రా, ఒకసారి కూర్చున్న ప్రెస్ మీట్ లో నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ తాడేపల్లిగూడెం ప్రజల్ని నువ్వు మంచివాడు అని అనిపించుకుంటే నేను మళ్ళా ఈ రాజకీయంలో రానని చెప్పి నేను ఇవాళ అందరూ మమ్మల్ని కూడా చెప్పడం జరిగింది. అలాగే మీ మీరు బొలిశెట్టి శ్రీను గారిని విమర్శించవచ్చు. శ్రీను గారిని దగ్గరుండి ఐదు సంవత్సరాలు చూసి రాజకీయంగా నువ్వు అబద్ధం ఆడుతున్నావు అనేది అందరికి ప్రజలకు తెలుసు. కానీ ఇవాళ తాడేపల్లిగూడెంలో ఇంకా మీరు ఇంటికి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. ప్రజలందరూ కూడా డిసైడ్ అయిపోతున్నారు. మీరు ఇంకా అంతకితం పెట్టుబడి పెట్టకుండా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతో మీరు ఓట్లు కొని గెలిచారు. ఇప్పుడు పెట్టుబడి పెట్టే అవకాశం వస్తుంది. అంటే
జరిగిన అభివృద్ధిని చూడండి, నిజాయితీని చూడండి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ అభివృద్ధి చేసాం, ఎంత అవినీతి చేసాం అనేది ఈ రోజు ప్రజలంతా లెక్క పెడతా ఉన్నారు. ఎవరైనా బయటకు వచ్చి నేను పార్టీ మారుతానంటే ఆడు మంచోడు కాదు, ఆడు రౌడీ, ఆడు గోండా, ఆడు నీ నీతిపరుడు కాదని చెప్తావు. మరి నీ దగ్గర ఉన్న సేపు వీళ్ళంతా మంచోళ్ళే, బయటికి వెళ్ళగానే నువ్వు ఎందుకు వీళ్ళందరూ విమర్శిద్దామని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. చల్లారెడ్డి గారు ఆయన కాంట్రాక్టర్, ఆయన మన పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన్ని ఎలా తిట్టారో మీరు ఒకసారి దాంట్లో చూడండి. సన్నాసి ఎదవ అని చెప్పి మాట్లాడినటువంటి ఈ ఒక ఉప ముఖ్యమంత్రి కొడుకులు రోడ్ల మీదకి వెళ్తే ఏం మాట్లాడతారో అర్థం అవుతాం. వాళ్ళ నాన్నే పెద్ద రౌడీ అని తెలియట్లేదు వాళ్ళకి. మొత్తం కలెక్షన్ కింగ్ వాళ్ళ నాన్నే మోహన్ బాబు తర్వాత దీనికి వస్తుంది ఈ రాష్ట్రంలో. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక తిమింగలం అంటే సరిపోదు, అది తిమింగలం కాదు, అనకొండ. అనకొండ ధనాన్ని దోచుకుని అనకొండ ఈ ఈ తాడేపల్లిలో ఉంది. ఆయన విశ్వనాథులు అందరూ ఒకటైపోయారు అంటే నువ్వు నీ పరిస్థితి నీకు అర్థమవుతలేదు. అందరూ ఒకటయ్యారంటే నేను భరించలేక, నువ్వు చేసి దోపిడీలు ఆపలేక, నువ్వు చేసిన లంచ లంచాలు పోలీసుల ద్వారా నువ్వు చేసి రౌడీజం చేసి పరిస్థితి. ఎవడైనా ప్రజాసేవకుడికి ఎన్నుకుంటే లేనివాడికి బియ్యం వచ్చి కార్డు ఇప్పిస్తారు, హాస్పిటల్కి వెళ్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తారు, లేకపోతే వాళ్ళకి వైద్యం చేస్తారు హాస్పిటల్కి వెళ్తే. కానీ అలా కాదు, నువ్వు జనసేన పార్టీ చేసావు, నువ్వేదో పవన్ కళ్యాణ్ అడుగు మంగళగిరిలో ఉంటాడు, లేదా బొత్స శ్రీను గారిని అడుగు ఎక్కడ ఊడ్చే ఉన్నాడు అని చెప్తాడు ఇతను. నీకు ఓట్లేసారా నాయన, నువ్వు నెగ్గావంటే నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయంటే నీకు ఓట్లేసారు వీళ్ళందరూ.
నీ తల వచ్చేస్తుంది తమ్ముడు, ఎదరికెళ్ళిపోతుంది, సగమే వస్తుంది.
అయినా ఎలక్షన్లు అనేవి ఎంతసేపు మనం ఆ ఎలక్షన్ వరకే చూడాలి. మారు వెంకటేశ్వరరావు లాస్ట్ నా మీద మున్సిపల్ చైర్మన్ గా అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసినప్పుడు ఆయన గెలుపొందారు, ప్యానల్ రాలేదు. అయినా సరే ఆ వార్డులో నేను దాదాపుగా యాభై కోట్ల నుంచి వంద కోట్ల వర్క్లు ఒక్క వార్డులోనే చేశాను. ఆ వార్డు ఎలా ఉందో చూడండి ఇవాళ. దాన్ని పూర్తిగా సహకరించిన వ్యక్తి. ఏమంటే నాకు రూపాయలు లంచం అక్కర్లేదు, మాకు వర్క్లు పెట్టండి, మీతో కలిసి నేను పనిచేస్తామని చెప్పి నాతో కలిసి ఆ రోజు నుంచి పనిచేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల నేను తెలుగుదేశం నుంచి జనసేన పార్టీలోకి రావడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి కోరిక మీదకి. మళ్ళీ అదే విధంగా ఈ రోజు అదే రెండోసారి కూడా మ్యాండేట్ నాకు ఇవ్వడం జరిగింది. నేను ఎన్నాళ్ళ నుంచి ఈ పార్టీ కోసం, తాడేపల్లి పట్టణం కోసం, తాడేపల్లి ప్రజల ప్రజల కోసం మేము శ్రమి ఎంత శ్రమించామో మీ అందరూ తెలుసు. కరోనా సమయంలో కానీ, మరి ఎప్పుడైనా కష్టాల్లో ఉన్న ఈ గుమ్మాన్ని కానీ ఎప్పుడు తొక్కిన పాపాలటువంటి ఉప ముఖ్యమంత్రి ఇవాళ పెద్ద నీతులు చెప్తూ ఉన్నాడు. ఇతను చేసి అన్ని దొంగ పనులు. ఎవరైనా ఇవాళ టీడీఆర్ బాండ్లు కనుక ఇతను నెగ్గితే ఒక టీడీఆర్ బాండ్లోనే డెబ్బై ఎనభై కోట్లు సంపాదించేటువంటి ఒక స్కీమ్ తయారు చేసుకోండి. కావాలంటే వాళ్ళందరితో నేను కూడా మాట్లాడా. ఇప్పుడు నువ్వు సంతకం పెట్టావంటే ఒక పర్సెంట్ నీకు ఇస్తాడు, ఉన్న డబ్బంతా అతనే తీసుకుంటాడు.
ఏంటి కాబట్టి దాన్ని ఆపాలంటే ఈ ప్రజలు అక్కడికి ఓటేస్తే మళ్ళీ డెబ్బై ఎనభై కోట్లు అవినీతి చేయడానికి పడగెత్తి కార్డు వేయడానికి రెడీగా ఉన్నాడు జనాన్ని. ఇది ఇతను చెప్తే సిగ్గులేదు. మళ్ళీ తోట గోపిని విమర్శిస్తాడు, లాభ ఆపించేస్తాను, నీ కాంప్లెక్స్ ఆపించేస్తాను. అసలు నీ కాంప్లెక్స్ కి అసలు ప్లాన్ ఎవడిచ్చారు రా బాబు? రోడ్డు సగానికి ఉంటాయి అన్ని. ఇప్పుడు అవన్నీ నువ్వు ఆపించేస్తున్నావు. ఆ చేసే వాళ్ళు కూడా బుద్ధి లేదు. వాళ్ళు వీళ్ళు ఏం చెప్తే చేస్తాం, ఏదో రూల్ గా పనిచేయాల్సిన అధికారులు కూడా వీళ్ళకి ఉంది బాగా తెల్లగా ఉండి ఈ రోజు ఈ దౌర్జన్యకాండ జరుగుతుంది రాష్ట్రంలో, ఈ తాడేపల్లిగూడెంలో. అందరూ గమనించండి. ఇవాళ అతని మాటలు నమ్మి మరొకసారిగానే పొరపాటు చేస్తే తాడేపల్లిగూడెంలో ఇంకేముండో దోచుకుంటా అన్ని దోచేసుకున్నారు మొత్తం. వీళ్ళ నాయకుడు ఉన్నాడు ఇంకా జగన్మోహన్ రెడ్డి, ఆయన గురించి చెప్పక్కర్లేదు. రకంగా పాపం ఈయన కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు ఈ స్టేట్ లో. ఆయనేమో జే ట్యాక్స్, ఆయన ఏం చేస్తాడంటే ఒక ఏ క్లింకర్ అయినా సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాలంటే పాపం ఒక ఇరవై వేలు తీసుకున్న లారీని పంపించారు, అన్ని ఆయన పేరు అవుతాయి. అంతేకాకుండా ఇసుకి ఎలా అమ్ముతున్నారో వాళ్ళకే తెలియదు, దానికి ఒక ఏజెన్సీ లేదు, దానికి ఒక టెండర్ లేదు, దాన్ని ఎలా అంత క్యాషే. మళ్ళీ వీళ్ళు ఎక్కడ డిజిటల్ ట్రాన్సాక్షన్ ఒప్పుకోరు, ఎందుకంటే కన్నాలేయడానికి కుదరదు కాబట్టి. ఇవాళ లిక్కర్ ఉంది, ఆ లిక్కర్లో దోచుకుని చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఉప ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా, ఎంతమంది ప్రాణాలు పడి తణుకు బాదంపూడి రోడ్లో ఎంతమంది చనిపోయారు గోతుల్లో పడి, ఎంతమంది యాక్సిడెంట్లు అని. ఈ కర్మలు మాత్రం నేను ఖచ్చితంగా వదలను. ఎందుకంటే ఎవరైనా వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా రోడ్డు బాగోలేదు, మా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, మాకు డ్రైన్ లేదు, లేకపోతే మేము మాకు ఇంకా దోమలు దోమల గుడంగా మిగిలిపోయింది, దుమ్ముగుడిగా మిగిలిపోయింది, కొంచెం మీరందరూ సాయం చేయమని అడుగుతారు. కానీ ఈయన ఏమడుగుతాడంటే, మా తమ్ముడికి బెంగళూరులో పెద్ద వ్యాపారం చేస్తాడండి, ఆయనకు వంద ఎకరాలు ఉండి మీకు పాతిక ఎకరాలు ఇస్తాను, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఆ దాంట్లోనే ఈయన మంత్రి పదవి. ఎవరైనా ఒక ఎమ్మెల్యేగా అవినీతి పరుడు అయితే అతను ఏం చేస్తాడు? అతనికి మంత్రి పదవి ఎవరు? ఈయన ఎమ్మెల్యేగానే పెద్ద పడక విప్పేశాడు అందరి మీద, ఈయన మళ్ళీ ఈయనకి మంత్రి పదవి అంటే ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి పరుడో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అతన్ని మారితేనే ఈ రాష్ట్రాన్ని బట్టి దరిద్రం అవుతుంది కాబట్టి ముందు అక్కడి నుంచి శని శని వదిలింతే ఈ శని కూడా వదిలిపోద్ది. ఈ తాడేపల్లిలో ప్రజలంతా సుఖశాంతితో బతుకుతారు. రాబోయేది రామరాజ్యంగా చేయాలనేది నా ఉద్దేశం. అందరి సహకారంతో ఇవాళ గోపి గారు వయసు అరవై సంవత్సరాలు, నాకు అరవై రెండు సంవత్సరాలు, వెంకటేశ్వర వయసు అరవై సంవత్సరాలు, ఇప్పుడు ఎవరైనా రఘు గారి వయసు అరవై సంవత్సరాలు దాటింది, సత్యనారాయణ గారు, వెంకటేశ్వర అందరూ కూడా ఒక ఏజ్కి వచ్చాం. మనం మంచి మంచి రాష్ట్రాలని, మంచి పాలకుల్ని తీసుకురావాలంటే, మంచి రామరాజ్యాన్ని తీసుకురావాలంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎమ్మెల్యే గారు ఫోన్ చేయకూడదు, అది కంటెంట్ని బట్టి కేసు కట్టాలి. కానీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మనోడే మర్డర్ చేసుకుంటాడు వదిలే, మనోడే రేప్ చేసుకుంటాడు మాట్లాడకంటే ఇంకా పోలీసులు ఏం చేస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితి కమిషనర్. ఇంకా ఆయన ఉంటే స్పెషల్ గేట్ మున్సిపాలిటీ అంటే ఇది, దీంట్లో ఆరు కోట్ల రూపాయల గ్రావెల్ రోడ్లు పెట్టాడు. అసలు స్పెషల్ గేట్ మున్సిపాలిటీలో పెట్టకూడదు. ఆరు కోట్ల రూపాయలు ఎలా పెట్టామంటే ఆయనకి రామాంజనేయుడు అనే కాంట్రాక్టర్ ఉన్నాడండి, బినామీ కాంట్రాక్టర్. ఇంకా ఆయన్ని వాటర్ ట్యాంకులు ఆయనే సప్లై, గమేషన్ కానించి దోమలు కొట్టి మందులు కానించి అన్ని ఆయనే సప్లై మున్సిపాలిటీకి. దాంట్లో దొరికిన కాడ దోచాడు. మా కౌన్సిల్లో ఉండగా.